అంటే జనరల్గా మిగిలినటువంటి జిల్లాల్లో ఎక్కడైనా సరే, అంటే మిగిలినటువంటి జిల్లాల్లో చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఒక బలమైన నిర్ణయం తీసుకుంటే దాన్ని ఎవరు కూడా పెద్దగా దాన్ని డినే చేయరు. కానీ ఒక్క guntur జిల్లా అట్లాగే కృష్ణా జిల్లాలో మాత్రమే అట్లాంటి డినే చేయటం, వ్యతిరేకించడం ఆ నిర్ణయాలపైన ఉండిద్ది. ఎందుకని మీరు అంటే guntur జిల్లా guntur కారానికి ఉన్న పవరా, లేకపోతే బెజవాడ రాజకీయానికి ఉన్నటువంటి ఇదే?
అటువంటిదేం లేదు సార్. చిన్నగా ముందు ముందు ఏదన్నా వ్యతిరేకించినా ఒకటో రోజు రెండో రోజుకే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన లైన్లోకి వచ్చేస్తారు సార్. ఎవరైనా రావాల్సిందే, అల్టిమేట్గా రావాల్సిందే, రాకపోతే అది జరగదు.
అంతేనా? ఓకే
ఆయన చెప్పింది ఆయన చెప్పిన స్టాండ్లోకి రావాల్సిందే సార్.
ఓకే. అంటే ఈసారి తెలుగుదేశం పార్టీ guntur జిల్లాలో ఎన్ని స్థానాలు వస్తాయి అనుకుంటున్నారు?
అది దాంట్లో ఇద్దరు పది అవుట్ ఆఫ్ సెవెంటీన్ ఫిఫ్టీన్ వస్తాయి అనేది నా నమ్మకం సార్.
అంటే మీరు అసలు తెలుగుదేశం పార్టీ ఇరవై ఏళ్ళు అయింది నర్సాపేట గెలిచి, బాపట్ల గెలిచి, అట్లాగే ఒక మూడు నాలుగు స్థానాలు గెలిచి,
లేదు సార్, ఈసారి కంపల్సరీగా బాపట్ల కొడతాం, మాచర్ల కొడతాం, మాచర్ల కొడతాం, అట్లానే నరసరావుపేట కొడతానికి అవకాశం ఉంది.
మాచర్ల ఇరవై ఏళ్ళు అయింది, నర్సాపేట ఇరవై ఏళ్ళు అయింది,
guntur వన్ కూడా చాలా రోజు చాలా సంవత్సరాల నుంచి మనం గెలవట్లేదు, అయినా ఈసారి guntur వన్ కూడా కొడతాం సార్.
అవును ఇరవై ఏళ్ళు లేదు,
ఇక దాంట్లో డోకా లేదు.
అన్నీ కొట్టేస్తారు.
మినిమం పదిహేను సీట్లు కొట్టే అవకాశం ఉంది సార్, దాంట్లో దాంట్లో డౌటే లేదు సార్.
అంటే guntur guntur కారం దెబ్బ చూపిస్తూ ఉంటారు.
అది
ఓకే సరే, మరి మొత్తానికి మీరు అన్నట్టుగా చూద్దాం మరి ఏం జరిగిద్ది, ఏం జరగబోతుంది అనేది. మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ మీరు ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు Telugu Desam party?
out of one seventy five party ఎట్టి పరిస్థితుల్లో వన్ ట్వంటీ ఫైవ్ గెలవడానికి అవకాశం ఉంది సార్.
ఓకే
ఏదైనా అద్భుతం జరిగి మా నాయకుడు రిలీజ్ చేసిన మొన్న మేనిఫెస్టో ప్రభావం కానీ, రేపు అక్టోబర్లో రిలీజ్ చేయబోయే దసరాకు రిలీజ్ చేయబోయే మేనిఫెస్టో ప్రభావం కానీ చూపిస్తే ఇక వన్ సిక్స్టీ కొట్టినా ఆశ్చర్యం లేదు sir.
one sixty, one twenty five ఒక స్టెప్, వన్ సిక్స్టీ రెండో step, minimum guarantee.
One sixty one twenty five minimum guarantee step sir. ఏదైనా అద్భుతాలు జరిగితే వన్ సిక్స్టీ వచ్చినా అవకాశం ఉంది సార్, దాంట్లో ఆశ్చర్యం లేదు దాంట్లో.
Okay okay right bhashyam praveen గారు, మొత్తానికి తెలుగుదేశం పార్టీకి రాబోయేటువంటి రోజు ఎన్నికలలో వన్ నూట ఇరవై ఐదు స్థానాలు తప్పనిసరిగా గెలుస్తాం. అదేవిధంగా అవకాశం కలిసి వస్తే నూట అరవై స్థానాలకు కూడా తగ్గేటువంటి పరిస్థితి లేదంటున్నారు. అదేవిధంగా తనకి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కేటాయిస్తే సీటు అక్కడి నుంచి కంటెస్ట్ చేస్తాను, తెలుగుదేశం పార్టీ అధినాయకుడు ఏ పని చెబితే ఆ పని చేయటానికి ఒక సైనికుడిగా ఉంటాము తప్ప ఇది కావాలి అది డిమాండ్స్ ఉండవు. తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావటం అవసరం ఉంది, రాష్ట్రానికి అవసరం ఉంది, తెలుగుదేశం పార్టీకి అవసరం ఉంది. అందుకని ఆ కంకణబద్ధుడిగా మేము ముందుకు కదిలి ముందుకు వెళుతున్నాము అనేటువంటి అభిప్రాయాన్ని తెలుగుదేశం పార్టీ నేత bhashyam praveen వ్యక్తం చేస్తున్నారు. Thank you అండి, thank you bhashyam praveen గారు, Thank you so much అండి.
Thank you thank you Vamsi గారు. మీకు మీ mahaa news స్టాఫ్కి, సిబ్బందికి, mahaa news ప్రేక్షకులకి అందరికీ నా నమస్కారం.
Thank you. The leader with Vamsi.